మెంటాడ మండలం కుంటినవలస రైతు భరోసా కేంద్రంలో స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం సోమవారం జరిగింది. సర్పంచ్ పెదిరెడ్ల రమేష్ నాయుడు ఆధ్వర్యంలో చల్లపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ చైతన్య నాయుడు 130 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఎంపీహెచ్ఓ అప్పలనాయుడు, సూపర్వైజర్ ఉదయ్ కుమార్, వైద్య సిబ్బంది, ఆశా, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
థైరాయిడ్, తర్వాత నోటి క్యాన్సరు, బీపీ, షుగరు అన్నీ కూడా చేస్తున్నారు. దీన్ని మా కుంటినవలస గ్రామ ప్రజలు బాగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
ఈరోజు కుంటినవలసలో మెయిన్గా ఈ క్యాంప్ పెట్టడానికి కారణం, మొన్న 17 నుంచి మన మోడీ గారు ఈ ప్రోగ్రామ్ స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అది 2వ తారీఖు వరకు ప్రతి సచివాలయంలో జరుగుతుంది ఈ క్యాంపు. ఈ మెయిన్ ముఖ్యంగా మహిళల కోసం వాళ్ళ ఆరోగ్యం పరంగా అందరూ బాగుండాలి, అందరికీ స్క్రీనింగ్ జరగాలనే ఉద్దేశంతో మెయిన్గా ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఈ 15 రోజులు. సో దయచేసి ప్రతి ఇంటి మహిళ కూడా మా ఆరోగ్య సిబ్బంది అందరికీ వెళ్ళి ముందు రోజుగా ఇన్ఫార్మ్ చేస్తున్నారు, పలానా రోజు క్యాంప్ ఉంటుంది, వచ్చి ఇందులో టెస్టులు చేసుకొని బీపీ, షుగర్ కానివ్వండి, నోటి క్యాన్సర్లు కానివ్వండి స్క్రీన్ చేస్తాం. ఇక్కడ స్క్రీన్ చేసి పెద్ద హాస్పిటల్కి మేము రిఫర్ చేస్తాం. నోటి క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ ముఖ్యంగా మహిళలు ఇలా అందరూ వినియోగించుకోవాలి. అలాగే స్కూల్ పిల్లలు కూడా వాళ్ళకి బ్లడ్ తక్కువ అవడం వల్ల దానికోసం కూడా హెచ్బి టెస్టులు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఐరన్.